నమస్తే, నా పేరు నాగరాఘవేందర్ రెడ్డి. హిందీ భాష మీద రాజకీయాలు అయిపోయాయి. ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన మీద రాజకీయాలు మొదలెట్టారు. జనాభా ఆధారంగా నియోజకవర్గాలు పునర్విభజన చేస్తే విపరీతంగా పెరిగిన నార్త్ ఇండియా జనాభా వల్ల ఈ నియోజకవర్గాలు నార్త్ ఇండియాకి ఎక్కువ వస్తాయి. జనాభా నియంత్రణ అమలైన కారణంగా సౌత్ ఇండియాలో జనాభా పెరుగుదల లేదు కాబట్టి సౌత్ ఇండియాకి తక్కువ స్థానాలు వస్తాయి, తక్కువ నియోజకవర్గాలు వస్తాయి. తద్వారా బీజేపీ లాభపడాలనుకుంటుంది. సౌత్ ఇండియా మీద ఆధారపడకుండా కేవలం నార్త్ ఇండియాలో నియోజకవర్గాల ద్వారానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చూస్తుంది అనేది ఇప్పుడు వాదన. ఇదేదో కొత్తగా నియోజకవర్గాల పునర్విభజన తర్వాత సౌత్ ఇండియా మీద ఆధారపడకుండా బీజేపీ రాజకీయాలు చేయాలని చూస్తుందని మాట్లాడతారండి. గతంలో ఎప్పుడన్నా సౌత్ ఇండియా మీద ఆధారపడిందా? 2019లో కానీ, అంతకుముందు 2014లో కానీ ఎప్పుడన్నా సౌత్ ఇండియా మీద ఆధారపడి తను కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందా? ఇప్పుడు 2024లో స్థానాలు తను బీజేపీకి తక్కువ స్థానాలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంతేగాని సౌత్ ఇండియాలో బీజేపీకి తానంతకు తానుగా గెలిచిన సీట్లు ఎన్ని? ఎప్పుడు సౌత్ ఇండియా మీద ఆధారపడి బీజేపీ రాజకీయాలు చేయట్లేదు, ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయట్లేదు. కొత్తగా ఏదో జరిగిపోతుంది అనేది అవాస్తవం. మనం లెక్కలు పరిశీలిద్దాం. వీరి వాదన ఏంటంటే ఈ జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాలు పునర్విభజన చేస్తే నార్త్ ఇండియాకి ఎక్కువ నియోజకవర్గాలు, సౌత్ ఇండియా తక్కువ నియోజకవర్గాలు వస్తాయని చెప్పి వీరు అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఇప్పుడేదో ఈ పునర్విభజన తర్వాత సౌత్ ఇండియాకి తక్కువ నియోజకవర్గాలు వస్తాయని చెప్తారేంటి? గత 50 సంవత్సరాల నుంచి సౌత్ ఇండియాకి తక్కువ నియోజకవర్గాలే కదా ఉంది. మనకంటే 3 రెట్లు నార్త్ ఇండియాకి నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడేదో కొత్తగా ఏదో జరిగిపోతుందని చెప్పి ఆందోళన ఏంటి? దేశంలో 543 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే దాంట్లో మన దక్షిణ భారతదేశంలో రాష్ట్రాల వారీగా ఎన్నెన్ని నియోజకవర్గాలు ఉన్నాయి పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్కి 25 నియోజకవర్గాలు, తెలంగాణకి 17 నియోజకవర్గాలు, కర్ణాటకకి 28 నియోజకవర్గాలు, కేరళకి 20 నియోజకవర్గాలు, తమిళనాడుకి 39 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలు కాకుండా కేంద్రపాలిత ప్రాంతాలైన లక్షద్వీప్కి ఒక నియోజకవర్గం, పాండిచేరికి ఒక నియోజకవర్గం, అండమాన్ నికోబార్కి ఒక నియోజకవర్గం, ఇవన్నీ కలుపుకుంటే 132 నియోజకవర్గాలే సౌత్ ఇండియాకి. మనకంటే 3 రెట్లు ఎక్కువ. అంటే 411 నియోజకవర్గాలు నార్త్ ఇండియాకి గత 50 సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఇప్పుడేదో పునర్విభజన తర్వాత ఈ గ్యాప్ రాదు. మొదటి నుంచి మనకంటే 3 రెట్లు ఎక్కువ నార్త్ ఇండియాకి నియోజకవర్గాలు కలిగి ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయకుండా మీ ఈ నీచ రాజకీయాలు ఏంటో అర్థం కావట్లేదు. ఈ సౌత్ ఇండియా నార్త్ ఇండియా రాజకీయాలు అంటే అర్థం కావట్లేదు.
ప్రజలు కూడా మీకు బీజేపీ పాలసీలు నచ్చకపోతే వ్యతిరేకించండి, కానీ ఆ పాలసీల గురించి తెలుసుకుని వ్యతిరేకించండి. మీకు బీజేపీ మీద మొదటి నుంచి కోపం, ద్వేషం ఉండొచ్చు, అయితే ఆ పాలసీలు ఇప్పటికైనా పాలసీలని చూసి పాలసీల గురించి తెలుసుకొని విమర్శించండి. ప్రతి దాన్ని విమర్శించొద్దు. స్టాలిన్ చేస్తాడండి, అతను రాజకీయాలు అతను చేస్తాడు. గత 5 సంవత్సరాల్లో తన చేతగాని పరిపాలన వల్ల తమిళనాడు ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు ఆయన మీద, ఆయన పార్టీ మీద. ఈ డైవర్ట్ పాలిటిక్స్ వల్ల ఎలాగైనా ఈసారి ఎన్నికల్లో గెలవాలి ఈ సంవత్సరం 2026లో చూస్తున్నాడు. మొన్నటి వరకు ద్రవిడ రాజకీయం అన్నాడు, తర్వాత సనాతన ధర్మాన్ని అంతం చేయాలన్నాడు, తర్వాత హిందీ భాష రాజకీయం అన్నాడు, ఇప్పుడు పార్లమెంటు ఈ పునర్విభజన మీద రాజకీయం చేయాలని చూస్తున్నాడు. మిగతా వాళ్ళకి ఏమైంది, జనాలకి ఏమైంది? సోషల్ మీడియా ప్రతి ఒక్కడు ఏదో ఈ పునర్విభజన వల్ల సౌత్ ఇండియా తక్కువ నియోజకవర్గాలకు వచ్చేస్తాయి, కొత్తగా కొత్తగా ఏదో నష్టపోతాము అని మాట్లాడతారేంటి? ఏదో నార్త్ ఇండియాలో వాళ్ళ ప్రాబల్యం పెరిగిపోతుంది అంటారేంటి? గత 50 సంవత్సరాల నుంచి మనకు చాలా తక్కువ సీట్లు కదా, 3 వంతులు తక్కువగా ఉన్నాం మనం. ఇది ఎవడో ఆలోచించడు, ఇది ఎవడో తెలుసుకోడు. నిజంగా నీకేం కావాలో అది మాట్లాడు. మన సౌత్ ఇండియాకి ఏం కావాలి, మన నార్త్ ఇండియాకి ఏం కావాలి? మన అంటే నార్త్ ఇండియా కూడా మనదేరా రే, వేరే దేశం వాడిది కాదు. మన ఇండియాకి ఏం కావాలనేది ఏ ప్రభుత్వం కేంద్రంలోకి వస్తే, ఏ పార్టీ వస్తే వారికి మీరు సూచన చేయండి, లేకపోతే డిమాండ్ చేయండి, లేదా మీ మీ రాజకీయ పక్షాల ద్వారా ఉద్యమించండి. అంతేగాని ఈ నార్త్ ఇండియా సౌత్ ఇండియా ఏంట్రా? ఆంధ్రప్రదేశ్ మందే, తమిళనాడు మందే, రాజస్థాన్ మందే, గుజరాత్ మందే, కాశ్మీర్ కూడా మందేరా. ఇది మీ బాబు జాగీరా దేశం ఏమన్నా? మీ బాబు ఆస్తుల్లో మీ అన్నాదమ్ములు గొడవపడి రెండుగా చీల్చినట్టు ఈ దేశాన్ని చీల్చాలని చూస్తారని మీరు నార్త్ సౌత్ అని చెప్పి గ్యాప్ తీసుకొచ్చి ఆ గ్యాప్ని పెద్ద చేసుకుంటూ వెళ్తారండి మీరు. ఈ దేశం మీ బాబు జాగీర్ కాదు, మీ బాబు ఆస్తి కాదు. ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్కడు ముక్కలు చేయాలి, నాకు నచ్చకపోతే మేము సపరేట్గా మా దేశం కావాలి, మేము సపరేట్గా పాలించుకుంటాం, ఈ దేశంతో మాకు సంబంధం లేదు, ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పరిస్థితులు తీసుకురాకూడదు అనేది నా ఆలోచన. ఎవడన్నా రాజకీయాలు చేస్తే నిజంగా నువ్వు నష్టపోయావు అంటే నువ్వు ఎవడికి ఓటేసి పంపిస్తున్నావు పార్లమెంట్కి? నువ్వు నిజంగా అన్యాయానికి గురయ్యావు, దక్షిణ భారతదేశానికి రావాల్సిన పథకాలు కానీ రాయితీలు కానీ లేకపోతే నిధులు కానీ రావట్లేదంటే నువ్వు పార్లమెంట్లో మాట్లాడేవాడిని ఏ ఒక్కనన్నా నువ్వు పంపిస్తున్నావా? నీ నాయకుడు, నీ పార్టీ అధినేత ఎవరు నిలబెడితే వాడికి గుడ్డిగా ఓట్లు వేసేసి పార్లమెంట్లో మాట్లాడతాం చేతగాని అందరిని పంపించేసి నువ్వు ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడతావా మన దక్షిణ భారతదేశానికి మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని? ఎవరినన్నా మాట్లాడవని పంపిస్తున్నావు నువ్వు పార్లమెంటేరియన్ని?
ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎవరిని ఇక్కడ నిలబెడుతున్నారు ఆ పార్టీలు అని ఎవడు ఆలోచించరా? నిజంగా అన్యాయానికి గురైంది, నిజంగా నిధుల్లో వివక్షత చూపిస్తుంది సౌత్ ఇండియా మీద, మన రాష్ట్రం మీద అనుకుంటే ఈ దేశ ప్రజలందరికీ ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని అన్యాయానికి గురి చేస్తుంది, మమ్మల్ని అణిచివేస్తుందని ఈ దేశ ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా పార్లమెంట్లో మాట్లాడే నాయకుడిని ఎవరిని పంపిస్తున్నాం అనేమో అది ఆలోచించుకోవాలి ముందు. అవేమి చేయకుండా సోషల్ మీడియాలో ఇష్టానుసారం కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతూ సౌత్ ఇండియా నార్త్ ఇండియా అని చెప్పి మాట్లాడుతూ గ్యాప్లు తీసుకొస్తూ ఎందుకురా మీరు? అందరం భారతీయులమేరా, ఇదంతా ఇండియా అంతా మందేరా, ప్రతి స్టేట్ మందేరా, ఇంచించు దేశంలో ప్రతి సరిహద్దు మందేరా. చేతగా నా కొడుకులు అందరిని ఎన్నుకొని పంపిస్తూ పార్లమెంట్కి, ఏం పీకలేని ఎదవలందరిని పంపిస్తూ పార్లమెంట్కి మీరు ఇప్పుడు మాట్లాడతారా? దమ్మున్నవాడు పార్లమెంట్కి పంపండి, వాడు ప్రశ్నిస్తాడు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి హక్కులు ఇచ్చింది, ప్రతి రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ఉన్నాయి. రాజ్యాంగ పరంగా మనం ఏం కావాలో అది సాధించుకోవడానికి మాట్లాడేవాడిని పంపండి, సాధించి తీసుకొచ్చేవాడిని పంపండి పార్లమెంట్కి. చెత్త నా కొడుకులు అందరిని పంపిస్తూ మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో నార్త్ ఇండియా సౌత్ ఇండియా అని మాట్లాడతారా? విభజన రాజకీయాలు విడనాడాలని చెప్పి, సమైక్యంగా ఉండాలని చెప్పి, అందరం సమైక్యంగా కృషి చేయాలని చెప్పి, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ప్రప్రదంగా నిలపాలని చెప్పి కోరుకోవడం, తెలియజేయడం.